ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, కన్యారాశి వారు ఈ మాసము మొత్తం కూడా అధిక ఆదాయాన్ని పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇంతకు పూర్వం ఏమైనా పెండింగ్లో గనక కొన్ని పనులు ఉండి ఉంటే అవి కూడా పూర్తయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యము అనేది కూడా చక్కగా సపోర్ట్ చేస్తుంది. అలాగే ఏమైనా సరే వస్తువుల విషయం కావచ్చు, డబ్బు విషయం కావచ్చు, కొంచెం జాగ్రత్త అనేది అవసరము. అంటే చేజారే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఆ ఒక్క విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా చాలా మంచిది. అలాగే పేదవారికి కావచ్చు, బిచ్చగాళ్ళకి కావచ్చు, కొంచెము వాళ్ళకి వేయటము అంటే దానము అనేది చేయటము చెప్పదగ్గ సూచన ఈ మాసం మొత్తం కూడా. విదేశంలో ఉన్నటువంటి వారు ఎవరైనా సరే మరి ఈ రాశి వారు అక్కడ అనవసరమైన ఖర్చులు పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఆదాయం అనేది కూడా చాలా బాగుంటుంది, అయితే ఖర్చులు అనవసరంగా పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కొంచెం వాటిని తగ్గించుకోవటం చాలా చాలా మంచిది. అందుకు మీరు చేయవలసింది బుధవారం నాడు గణపతిని ఆరాధించటము అనేది చెప్పదగ్గ సూచన. అంటే గణపతికి బుధవారం నాడు గరిక సమర్పించటం కావచ్చు, గరిక మాల అనేది అది సమర్పించటము వలన వీరికి ఆరోగ్యపరంగా ఆర్థిక పరంగా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తయిపోతాయి ఈ మాసము. మీకు ఇంతకు పూర్వం ఏ విషయాల్లో అయినా నిరాశ పడినట్టుంటే ఈసారి ఎంతో ఆశాజనకంగా ఉంటుంది. అవన్నీ కూడా కలిసి వస్తాయి. మీరు గోమాతని ఆరాధించడం అంటే గోమాతకి ఏదైనా సరే కొంచెం పెట్టడం అంటే తినిపించటము వలన గోమాతకి ఏవైనా సరే ఇంత గ్రాస్యము అనేటువంటిది తినిపించటం వలన ఆర్థికంగా చాలా చక్కగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రధానంగా బుధవారం నాడు నానబెట్టిన పెసలని గోమాతకి తినిపించటం వలన ఆరోగ్యపరంగా ఐశ్వర్యపరంగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.